ఆయన పక్షమున శ్రమ పడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడను. మీకు విచిత్రంగా అనిపిస్తుందో లేదో, క్రీస్తునందు విశ్వాసం ఉంచితే సరిపోదు, ఒకదానికి ప్రిపేర్ అయిపోవాలి. చెప్పండి, ఆయన పక్షమున శ్రమ అనుభవించడానికి ప్రిపేర్ అయిపోవాలి. పౌలని నన్ను సువార్త చెబుతున్నందుకు నన్ను జైల్లో ఎందుకు పెట్టారంటే మీరు కారణాలు ఏమి ఎతకండి, నేను రక్షణ పొందినప్పుడే ప్రిపేర్ అయిపోయాను. ఆయన పక్షమున నేను శ్రమ పడ్డానికే మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను. మరలా ఒక సువార్తికుడిగా, ఒక విశ్వాసిగా మనం రక్షణ పొందిన వెంటనే దేవుడికి మనకిచ్చే బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా? శ్రమలు. ఏ చర్చలో చెప్పరండి ఇవి. ఎవరు చెప్పడానికి ఇష్టపడరు, ఇలాంటివి చెప్పినా రారు. కానీ బైబిల్ అది చెప్తుంది, మనం రక్షింపబడిన తర్వాత దేవుడికి మనకు ప్రిపేర్ చేసే వే, రూట్ ఏం రెడీ చేస్తున్నాడు దేవుడు అంటే శ్రమలనే మార్గాన్ని రెడీ చేస్తాడు. ఇప్పుడు ప్రశ్న, ఈ శ్రమలనే మార్గాన్ని రెడీ చేస్తాడు. అవును, నీ బాస్కు నువ్వు నచ్చవు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, చాలా క్రైసిస్ జరుగుతుంది, రాపిడి జరుగుతుంది, నీ బాస్ నిన్ను ఇబ్బంది పెడతాడు. నీకు అనిపిస్తుంది, దేవా నేను ఎంత భక్తిగా ఉన్నా ఏంటి ప్రభు నా ఆఫీసులో అంటే జరుగుతుంది, నేను అందుకే నేను పిలుచుకున్నాను. నీ ఫ్యామిలీ నీ మీద తిరగబడిపోతుంది, నీ సొంత సభ్యులే నీకు ఎన్ని పోటీకి రెడీ అయిపోతారు, నీ కుటుంబీకులే నీకు విరుద్ధంగా నిలబడతారు, నీ స్నేహితులే నీ గురించి చెడ్డగా మాట్లాడడానికి రెడీ అయిపోతారు. నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తావే నీ పిల్లల కోసం, ఆ పిల్లలు అలాగ అనుకుంటావు, కానీ విచిత్రం చెప్పినా నీ పిల్లలే నీకు పెద్ద బంధకంలా తయారవుతారు. ఏంటి ప్రభు అంటే ప్రిపేర్ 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 అయిపో. ఇప్పుడు నేను ప్రశ్నలు అడుగుతున్నాను, ఉద్యోగస్తులకి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఉన్నాయి, బాస్ వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి, స్నేహాల వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి, కుటుంబం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎన్నో శ్రమలు కలుగుతున్నాయి. ఈ శ్రమలన్నిటి వెనకాల ప్రశ్న, అసలు శ్రమలు ఎలా వస్తాయి చెప్పాలి. నాకు 2-3 కారణాలు చెప్పండి. శ్రమలు అనేవి ఎలా వస్తాయి? అలా వస్తాయి అనకూడదు. కరోనా టైంలో కరోనా ఎలా వచ్చిందంటే ఒకడు అన్నాడట, మా వెనకాల జాగ్రత్త పాములే ఉంటాయి బాబుకా, అడిగి అది హీరోయిన్ కదా అలా పోయమండి, అది పాములే ఉంటాయి. సరే, శ్రమలు అనేవి ఎలా వస్తాయి చెప్పండి. శ్రమలు అనేవి ఎలా వస్తాయి? 2-3 కారణాలు చెప్తాం మనం. మన స్వయంకృత అపరాధం వల్ల వస్తాయి అంటాం మనం. మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, శ్రమలు అనేవి ఎలా వస్తాయి? కరోనా టైంలో అడిగారట, శ్రమలు ఎలా వచ్చారంటే, ఇప్పుడు మనం అడుగుతున్నాం అలాగే ప్రశ్న, కరోనా ఎలా వచ్చిందంటే అటు సిగ్గులేకుండా అన్నట, ఆ ఇదిలోకి వచ్చి, ఈ ఇదిలోకి వచ్చి, ఇదిలో నుంచి ఐదులో నుంచి పోయి అలా పోయింది అన్నట. అది కాదు ఆన్సర్. శ్రమలు అనేవి ఎలా వస్తాయి డైరెక్ట్ చెప్పండి. మనకి శ్రమల గురించి తెలియాలండి. మనకి తెలియకపోతే మన కాపురాలు చేయడం రాదు, మనకు తెలియకపోతే మనకు సువార్త చేయడం రాదు, మనకి శ్రమల గురించి తెలియకపోతే ఆ శ్రమలలో ఎలా ఆనందించాలో మనకు తెలియదు. ఎక్కడో మీరు గమనించండి, మన ప్రియులు చనిపోయిన ఆ శవం ముందు కూర్చున్నప్పుడు బయటకు బాధపడతాం, కానీ లోపల ఎక్కడో ధైర్యం ఉంటుందండి. అది ఎప్పుడు వస్తుంది? ఆ ధైర్యం, ఆ నిండుతనం ఎప్పుడు వస్తుందంటే బైబిల్లో ఆ వే నీకు తెలియాలి. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, శ్రమలు ఎలా వస్తాయి? మళ్ళీ ప్రశ్న, సాతానుగాడి వల్ల వస్తాయా దేవుని వల్ల వస్తాయా చెప్పండి. రెండింటి లేదు చెప్పండి. సాతానుగాడి వల్ల వస్తాయా శ్రమలు, దేవుని వల్ల వస్తాయా చెప్పండి. చెప్పాలి. గేట్లు వేసంటే ఎవరు వెళ్ళకండి చెప్పండి. సాతాను వల్ల వస్తాయా దేవుడి వల్ల వస్తాయా? అరే ఎంత సింపుల్ క్వశ్చన్ అండి. శ్రమలు అనేవి ఎవరి వల్ల వస్తాయి? సాతానా దెయ్యమా? దెయ్యం వల్ల వస్తాయా? క్షమించండి, దెయ్యం సాతానా. దేవుని వల్ల వస్తాయా దెయ్యం వల్ల వస్తాయా? దేవుని వల్ల వస్తాయా దెయ్యం వల్ల, దేవుని వల్ల వస్తాయా దెయ్యం వల్ల వస్తాయా? చెప్పాలి. మీరు ఎలా చెప్పరు కానీ రెఫరెన్స్ వద్దాం, రెఫరెన్స్ వద్దాం ఒకసారి. ద్వితీయోపదేశకాండం చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం మైండ్ బ్లాక్ అయిపోయే విషయాలు ఉన్నాయి అక్కడ. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం. వీటి వివరణ మనకు తెలియక దేవుడి కోసం ఇలా చెప్తే సొసైటీ ఏమనుకుంటుందని కొంతమంది వచనాలు జోలికి పోవడం మానేశారు, ఎప్పుడో మానేశారు. కానీ మనం టచ్ చేద్దాం. 32వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39 వచ్చిన చూడండి. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39 వచ్చిండు.
నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను, స్వస్థపరచువాడను నేనే. నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడును లేడు. నేను తలతలలాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయం పట్టుకున్న ఎడల నా శత్రువులకి ప్రతీకారం కలగజేతును. అక్కడ మాట ఉంది చూడండి, మృతునుందంటే చంపేవాడు నేనే, చెప్పండి, బతికించువాడు నేనే. ఇప్పుడు బాగా వినాలి. చచ్చిపోయే వాళ్ళందరూ ఎవరు చచ్చిపోతారు చెప్పండి? కాజ్ ఏదైనా చెప్పండి, యాక్సిడెంట్ అంటారో, రోగం అంటారో, ప్రమాదాలు ఎన్ని అయితే చెప్తారో, కారణాలు ఎన్నైనా చెప్పండి, బైబిల్ చెప్పింది చనిపోయే వాళ్ళు ఎవరి వలన చనిపోతారు చెప్పాలి. చెప్పండి ధైర్యంగా, దేవుడి వలన చనిపోతారు. బతుకున్నామంటే ఎవరి వలన బతుకుంటాం? ఇప్పుడు కింద మాట, గాయపడ్డామంటే ఎవరి వలన గాయపడతాం? శ్రమ పడ్డామంటే ఎవరి వలన శ్రమ పడతాం? ఇప్పుడు ఒప్పుకున్నా నచ్చినా నచ్చకపోయినా ఒప్పుకోవాలి, శ్రమలు ఎవరి వలన వస్తాయి చెప్పాలి. మరి సాతానుగాడు అంటారు కదా మన పెద్దల దగ్గర నుంచి, అలా అంటారు, అలవాటు అయ్యింది, దానికి కూడా ఆన్సర్ ఉంది. కానీ సాతానుగాడు కాదు, గుర్తుపెట్టుకోండి, దేవుడే శ్రమలు అనుమతిస్తాడు. తక్కువ మీకు రెఫరెన్స్ గుర్తొస్తుంది. మరియు శరీర సంబంధమైన తండ్రులు మనకి శిక్షకులై ఉండిరి, మరియు వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. ఎంత కంపారిజన్ ఎలా చేస్తున్నాడు చూడండి. మనకి శ్రమలు ఎందుకు ఇస్తున్నాడు, మొట్టికాయలు ఎందుకు వేస్తున్నాడు, దెబ్బలు ఎందుకు కొడతాడు? భయభక్తులు కలిగి ఉన్నామని కొడతాడట. కలిగి ఉండాలని నేర్పిస్తాడు. ఇప్పుడు బిడ్డలు మనం కొడతామండి, లాగు రెండు పడేస్తాం. ఎందుకు కొడతాం ఉండాలని? చచ్చిపోవాలని కొడుతున్నామా? ఇంట్లో వెళ్ళిపోవాలని కొడుతున్నామా? ముఖంకి ఎప్పుడు చూపించకూడదని కొడుతున్నామా? ఎందుకు కొడుతున్నాం? ఎందుకు కొడుతున్నా అంటే పనికి మాలిన పనులు చేస్తే ఈ విమానం మొత్తం ఎక్కిపోద్దని కొడతామా? అంటే ఇలాంటి పనులు నువ్వు ఎలా చేసుకుంటూ పోతే రేపు పొద్దున్న నా సొసైటీకి దుర్మార్గుడిగా బతుకుతావు రా, సన్నాసి కానీ కొడతామండి. ఇలాగే ఉంటే రేపు పొద్దున్న ఇంటికి సేడవుతావు, ఊరికి సేడవుతావు, ఈదికి సేడవుతావు, నిన్ను కన్నందుకు నిన్ను అనరు, మమ్మల్ని కూడా అంటారు. చివరికి మాకు భారం అవుతావు, నీకు భారం అవుతావు, సొసైటీకి పనికిరాని వ్యక్తి అవుతావు. ఏం చేస్తావు అంటే కొడతాం. వాడిని ఎందుకు కొడుతున్నాం, ఎందుకు శ్రమలు? అవసరమైతే అన్నం పెట్టాం, అవసరమైతే డోరేసి లోపల పెడతాం, గల్లి వేసేస్తాం, కూర్చోబెడతాం, ఆడి కాళ్ళు చేతి కట్టుబడేస్తాం. ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం? మా నాన్నకి ప్రేమ లేక కాదు, మా నాన్నకి నా మీద అసహ్యం కలిగి కాదు, మా నాన్న ఎందుకు చేస్తున్నారంటే ఈయన ఇలా కొట్టకపోతే వీడికి నైతికత రాదని కొడతాం. కొన్ని దినముల మటుకు శిక్షించరు కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని, ఎంత బాగున్నాయండి ఆ మాటలు. మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకు ఆయన శిక్షించున్నాడు. ఇప్పుడు చెప్పండి, శ్రమలు ఎందుకు ఇస్తున్నావు? మేలు కొరకు. ఎందుకు శిక్షిస్తున్నావు? మేలు కొరకు. నన్ను ఎందుకు ఇన్ని శ్రమలు గుండా నడిపిస్తున్నావు? చెప్పండి, మేలు కొరకు. మమ్మల్ని ఎందుకు వారం దిక్కున పెడుతున్నావు? చెప్పండి, చెప్పండి, అవసరం బట్టి. మేలు ఏదో మనకు ఉంది, ఈ వారం ఇక్కడ, ఇంకో వారం అక్కడ. ఎందుకు ప్రభావం ఇలా తిప్పుతున్నావు అంటే రేపు పొద్దున హాలు పెట్టడం మనకు తెలియదు కదండి. ఏం తెలియకుండా రిబ్బన్ కట్ చేసి వెళ్ళిపోతే ఆ స్థలం విలువ తెలుస్తుంది మనకి. అందుకే నేను అడుగుతున్నాను, మేలు కలగాలి. శ్రమలు మనకి బాధ్యతలు నేర్పిస్తాయి, శ్రమలు మనకి విలువలు నేర్పిస్తాయి, శ్రమలు మనకి చూడటం అర్థమవుద్ది.